నమస్కారం మిత్రులారా, మీరందరికీ మా యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. ఈ వీడియోలో మనం హిందూ పురాణాలలో అత్యంత పవిత్రమైన పర్వదినాల్లో ఒకటైన మహాశివరాత్రి గురించి మాట్లాడుకోబోతున్నాం. ఈ పర్వదినం ఎందుకు ప్రత్యేకమైనది, దీని ప్రత్యేకత ఏమిటి మరియు ఈ రోజును ఎలా జరుపుకోవాలో తెలుసుకుందాం. మహాశివరాత్రి అంటే శివుడి గొప్ప రాత్రి. ఈరోజు భగవాన్ శివుడి ఆరాధన మరియు ధ్యానం ద్వారా మోక్షం మరియు ఆధ్యాత్మిక శక్తిని పొందవచ్చని హిందూ పురాణాలు చెప్తున్నాయి. ఈరోజు ఫాల్గుణ మాసం చంద్రుడు క్షీణించే రాత్రి కృష్ణపక్ష చతుర్దశి నాడు జరుపుకుంటారు. ఈ రోజు భక్తులు ఉపవాసం ఉండి శివుణ్ణి ఆరాధిస్తారు. మహాశివరాత్రికి అనేక పురాణ కథలు మరియు ప్రాముఖ్యతలు ఉన్నాయి. శివుడు మరియు పార్వతి వివాహం. ఈరోజు శివుడు మరియు పార్వతీదేవి వివాహం జరిగిందని నమ్మకం. సముద్ర మదన సమయంలో విషపానం. సముద్ర మదన సమయంలో వచ్చిన విషాన్ని శివుడు తాగి ప్రపంచాన్ని రక్షించిన రాత్రి ఇదే. ఆధ్యాత్మిక జాగరణ. ఈ రాత్రి జాగరణ చేసి శివుణ్ణి ఆదరిస్తే అజ్ఞానం నుండి జ్ఞానం వైపు మారవచ్చని నమ్మకం. మహాశివరాత్రిని ఎలా జరుపుకోవాలో కొన్ని ముఖ్యమైన విధానాలు. ఉపవాసం. ఈరోజు ఉపవాసం ఉండి ఫలాలు మరియు పాలు మాత్రమే తీసుకోవడం మంచిది. శివలింగాన్ని ఆరాధన. శివలింగానికి పాలు, తేనె, నీరు మరియు బిల్వపత్రాలతో అభిషేకం చెయ్యాలి. ఓం నమః శివాయ మంత్రం. ఈ మంత్రాన్ని జపిస్తూ ధ్యానం చేయటం వల్ల మనసు శాంతి పొందుతుంది. రాత్రి జాగరణ. రాత్రంతా జాగరణ చేసి భజనలు మరియు కీర్తనలు పాడటం వల్ల శివుని ఆశీర్వాదాలు లభిస్తాయి. మహాశివరాత్రి సందర్భంగా భారతదేశంలోని ప్రతి శివాలయంలో ప్రత్యేక పూజలు మరియు ఉత్సవాలు జరుగుతాయి. వారణాసి, హరిద్వార్ మరియు శ్రీశైలం వంటి పవిత్ర స్థలాలలో భక్తులు గుంపులుగా కలిసి శివుణ్ణి ఆరాధిస్తారు. మిత్రులారా, మహాశివరాత్రి అనేది కేవలం ఒక పర్వదినం మాత్రమే కాదు. ఇది మనలోని అజ్ఞానాన్ని తొలగించి జ్ఞానం మరియు శాంతిని పొందే ఒక అద్భుతమైన అవకాశం. ఈ పర్వదినాన్ని ఆధ్యాత్మికంగా జరుపుకొని శివుణ్ణి ఆశీర్వాదాలు పొందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.